గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈ దినము ప్రార్థన చేశారండి, దేవుని వాక్యాన్ని చదివారా? ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఎంతమందికి షేర్ చేయగలుగుతారో అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే కడవరి దినాల్లో ఉన్నాం. దేవుని పని చాలా ముఖ్యం. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఐదు పదహైదవ వచనం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. కాబట్టి ప్రియులారా, విశ్వాసము, ప్రార్థనలు ఏముండాలండి? విశ్వాసం ఉండాలి. విశ్వాసము లేకుండా ఏం జరుగుతుందిలే, జరిగితే జరగని, జరగకపోతే పోని అని ప్రార్థన చేస్తే జరగవు. నీకున్న రోగం పోవాలంటే డాక్టర్ చుట్టూ తిరిగావు, అనేక మందులు వాడావు, మంచిదే. కానీ రోగం పోలేదు. దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేశావు, అయినా పోలేదు. ఇప్పుడు నీలో విశ్వాసం లేదు. పోతాదో పోదో, ఏం దేవుళ్ళే అనుకుంటే పోదే. నా దేవుడు నన్ను కనికరిస్తాడు, నా దేవుడు నన్ను స్వస్థపరిచాడు, నా మీద నా దేవుడు నా మీద దయ చూపిస్తాడు అని నీవు విశ్వాసంతో ప్రార్థన చేయి. ఆ రోగాన్ని బంధిస్తూ ప్రార్థన చేయి. అధికారం గల నజరేయుడైన యేసు నామములో, కనికరం గల దా నామములో గట్టిగా చెప్పి ప్రార్థన చేయి. విశ్వాసంతో ప్రార్థన చేయి. నీ పిల్లలు మారలేదా? చెడు మార్గంలో వెళ్ళిపోయారా? ఒక తల్లిగా నువ్వు ఏం చేయాలంటే విశ్వాసంతో ప్రార్థించి చూడుమా. ఒకవేళ ఇంకా నీ భర్త తాగుడికి బానిస అయిపోయి ఇంకా అతను మారలేదా? విశ్వాసంతో ప్రార్థించు తల్లి. ఇదిగో యవ్వనస్తులారా, ఇంకా చదువుకునే ఉద్యోగాల కోసం వెతికి వెతికి అలసిపోయారా? ఇదిగో విశ్వాసంతో ప్రార్థించు. ఏదైనా కూడా నా దేవుడు దేన్ని చూస్తాడంటే నీ విశ్వాసాన్ని చూస్తాడు. యేసయ్యా నన్ను స్వస్థపరచు నాయనా. కాబట్టి విశ్వాసంతో ప్రార్థించు, దేవుడు కార్యాలు జరిగిస్తాడు. గర్భఫలం లేని వారు తప్పక సహోదరి భయపడద్దు, నిరాశ చెందొద్దు, లోకస్తుల మాట వినొద్దు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించు, ప్రభు కార్యం జరిగిస్తాడు. ఒకవేళ పని ఆగిపోయిందా ఇల్లు కడుతూ విశ్వాసంతో ప్రార్థించండి, దేవుడు పని ప్రారంభిస్తాడు. కాబట్టి అట్టి కృప దేవుడిచ్చిలాగన ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానాన్ని బిడల మీద నీ అభిషేకించు అయా. ఎందరైతే నా ఇల్లు కట్టినైనా అయా ఆగిపోయిందంటారు, వారికినైనా నీ సహాయం చేసి ఇల్లు కట్టి ప్రారంభించడానికి కృప దయచు. ముఖ్యంగా ఎవరైతే నా ప్రభా ఎదుగో మంచి సంబంధాల కొరకు ఈ నెలలో వెతుకుతున్నారో యవ్వన బిడ్డలకినైనా మంచి సంబంధాలు దయచేయండి. వారికి చక్కగా వివాహం జరగడానికి కృప దయచేయండి. ఇప్పుడే నా ప్రభా దూరదేశంలో ఉన్నటువంటి నా తెలుగు ప్రజలందరినీ కాపాడేశారు. ఎదుగురనా మా దేశాన్ని పరిపాలించిన ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి, ముఖ్యమంత్రికి తోడునయ్యా. మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే యేసయ్య ప్రత్యేకించిన ఈ వాగ్దానం ఉంటున్న బిడ్డల మీద మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా విడుదల దయచేయండి. ఈరోజు పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలను మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.